హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూస్తున్నారా నా ఛానల్? వింటున్నారా నా పాటలు? నేనండి మీ Swathi Racharla. ఈరోజైతే కొత్త వడ్లు కానీ కొత్త బియ్యం కానీ సుంకు పట్టుకుంటాం కదా, ఆ సుంకు పట్టుకునేటప్పుడు పాడుకునే పాట అండి. పెళ్ళిళ్ళకి శుభకార్యాలకు కూడా పాడుకోవచ్చు. పెళ్ళిలో తలంబ్రాల బియ్యం కలిపేటప్పుడు కూడా సుంకు పాట పాడతాం కదండి, అప్పుడు కూడా యూజ్ అవుతుంది. చాలామంది అయితే అడుగుతున్నారు ఈ పాట వీడియో చేసి పెట్టమనేసి. ఈ పాట వచ్చేసి అమ్మమ్మల నానమ్మల కాలం నాటి నుండి ఆనవాయితీగా వస్తున్న పాడుతున్న పాట అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట చూసేయండి, నేర్చుకోండి. నా పాట మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే, నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దే. అలాగే మరో 10 మందికి షేర్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. కొత్త వడ్లు మాకు పాలొచ్చినాయి, కొలిపాక సోమన్న విందొచ్చినాడు. పాత వడ్లు మాకు పాలొచ్చినాయి, పర్వతాల మల్లన్న విందొచ్చినాడు. ఎర్ర వడ్లు మాకు పాలొచ్చినాయి, వెములాడ రాజన్న విందొచ్చినాడు. నల్ల వడ్లు మాకు పాలొచ్చినాయి, నల్గొండ నరసింహులు విందొచ్చినాడు. ఆ వడ్లు ఈ వడ్లు కలరాసి ఓసి, కొత్త వడ్ల తూము గొలుసుల్ల తూము, పాత వడ్ల తూము బంగారి తూము. వెండి వేళ్ళ చాట వెండి జల్లేడ, ఎరుకతో మంగాక్షి దేవితో దంచు. పైడి వేళ్ళ చాట పైడి జల్లేడ, పార్వతీ పరమేశుడు గౌరితో దంచు. పూసిన్న కడపలకు పువ్వుళ్ళు పెట్టి పున్నూరు స్వాతి రమణను విలువారు. కడిగిన్న కడపలకు అక్షంతలు పెట్టి గౌరీదేవి స్వాతి రమణను విలువారు. పూసిన్న కడపలకు పువ్వుళ్ళు పెట్టి పున్నూరు స్వాతి రమణను విలువారు. కడిగిన్న కడపలకు అక్షంతలు పెట్టి గౌరీదేవి స్వాతి రమణను విలువారు. బియ్యపు గోనెల్లు పిండి గోనెల్లు, రఘురామ పెళ్లికి రత్న గోనెల్లు. రఘురామ పెళ్లికి రత్న గోనెల్లు, హరిణిశ్రీ పెళ్లికి పసుపు గోనెల్లు. పసుపున రాగిల్లు నా పరిటె కొంగు, చేబంతిన రాగిల్లు నా చెంపకొప్పు. చేబంతిన రాగిల్లు నా చెంపకొప్పు, బుక్కాన రాగిల్లు నా భుజపురవికే. 9 వరహాల లక్ష్మొచ్చింది, తోరణం గట్టరు దొడ్డలో గీట. 12 వరహాల లక్ష్మొచ్చింది, బాసికం గట్టరు హరిణి శ్రీనొష్ట. 9 వరహాల లక్ష్మొచ్చింది, తోరణం గట్టరు దొడ్డలో గీట. 12 వరహాల లక్ష్మొచ్చింది, బాసిగం గట్టారు హరిణి శ్రీనొష్ట.
శోభనం శోభనం నెలకు మూడు శోభనాలు, రాచర్ల వారింట నిత్య శోభనం. శోభనం శోభనం నెలకు మూడు శోభనాలు, రాచర్ల వారింట నిత్య శోభనం. సో ఇదండి పూర్తి పాట విన్నారు కదా. నేను మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. అదేంటి అంటే, నేను పాట పాడుతున్నప్పుడు ఒక చోట పూసిన్న కడపలకు పువ్వులు పెట్టి పున్నూరు స్వాతి రమణను పిలవారు అని పాడాను కదండి. ఇక్కడ స్వాతి రమణ అని నా పేరు, మా వారి పేరు మెన్షన్ చేశాను. ఆ చోట మనం పిలుచుకున్న ముత్తైదులందరికీ వాళ్ళ భర్తల పేర్లతో సహా జంటగా వాళ్ళని పిలవాల్సి ఉంటుంది. అలాగే మన ఇంట్లో ఉన్న అమ్మా నాన్నలు, అత్తమామలు, ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు వాళ్ళందరి పేర్లు కూడా చదువుకోవచ్చు. వాళ్ళు రాకపోయినా అందరి పేర్లు కూడా పాడతామండి. తర్వాత హరిణిశ్రీ పెళ్ళికి పసుపు గోనెల్లు అని పాడాను కదా. హరిణిశ్రీ అంటే మా పాప పేరండి. ఎవరింట్లో అయితే ఈ పాట చేస్తున్నామో, పాడుతున్నామో వాళ్ళింట్లో ఎవరు పెళ్ళికి ఉన్నారో వాళ్ళ పేరుతో పాడతారన్నమాట. సో అర్థమయ్యే ఉంటుంది కదా, ఎవరింట్లో అయితే సుంకు పట్టుకుంటున్నామో ముందుగా వాళ్ళ పేర్లు అనుకొని వచ్చిన ముత్తైదులందరి పేర్లు అనేసి పాడేసుకొని చివర్లో వాళ్ళ ఇంట్లో పెళ్ళికి ఉన్న వాళ్ళ పేరుతో పసుపు గోనెళ్ళు అని పాట పూర్తి చేస్తే సరిపోతుంది. అర్థమైందనుకుంటా. పాట ఎలా ఉంది? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దే. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఆటోమేటిక్గా మరో 10 మందికి షేర్ అవుతుంది. సో లైక్ చేసి సూపర్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.